రవూఫ్ యావత్ జీవితం ప్రజలకి అంకితం. కమ్యూనిస్టు ఉద్యమంలో కామ్రేడ్ రవూఫ్ అగ్రగణ్యుడు. భూస్వామ్య విధానంపై రాజీలేని పోరాటం, సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాటం, పేదల పక్షాన్ని నిలబడి నిరంతరం పోరుబాట నడిపిన పోరాట యోధుడు. చివరి శ్వాస వరకు పేదల పక్షమే నేడు ఆయన 11వ వర్ధంతి వేడుకలు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ప్రఖ్యాత విప్లవకారుడు కామ్రేడ్ చారు మజుందార్ సమకాలికుడు, ప్రముఖ కమ్యూనిస్ట్ నాయకులు, విప్లవ నేత ఎస్ఏ రవూఫ్ యావత్ జీవితం ప్రజాసేవకి అంకితం చేశారు. బాల్యం నుంచే జాతీయ ఉద్యమం వైపు అడుగులు వేసి న్యాయశాస్త్రాన్ని అభ్యసించి సమాజ మార్పు కొరకు కమ్యూనిస్టుగా ఉంటూ తన యావత్ జీవితాన్ని ప్రజాసేవకి అంకితం చేసి ఉమ్మడి అనంతపురం జిల్లాకే కాకుండా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆదరాభిమానాలను పొందిన ప్రజానేత కామ్రేడ్ ఎస్ఏ రవూఫ్. ఎస్ఏ రవూఫ్ 1924లో శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలం కుటగుళ్లలో జన్మించారు. సాయిబి మదర్ సాబ్లకు జన్మించిన 8 మంది సంతానంలో రవూఫ్ మూడోవారు. ప్రాథమిక విద్య నుండి ఇంటర్ వరకు కదిరిలో, న్యాయస్థానాన్ని కర్ణాటకలోని బెల్గాంలో అభ్యసించారు. కదిరిలో న్యాయవాదిగా పనిచేశారు. రవూఫ్ విద్యార్థి దశ నుండే కమ్యూనిస్టు భావాల వైపు ఆకర్షించబడ్డారు. తెలంగాణ సాయుధ పోరాటం ఆయనను కమ్యూనిస్టు పార్టీ వైపు నిలిపింది. ప్రముఖ కమ్యూనిస్టు నేతలు పుచ్చలపల్లె సుందరయ్య, చండ్ర రాజేశ్వరరావు, కొండపల్లె సీతారామయ్య గార్ల పరిచయంతో మార్కిజాన్ని విస్తృతంగా అధ్యయనం చేశారు. కదిరి పంచాయతీ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఆ రోజుల్లో ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను పరిష్కరించారు. ఆయన ఆ రోజు చేసిన మంచి పనులను కదిరి ప్రాంతవాసులు ఈనాటికి ప్రజలు గుర్తుంచుకున్నారు. అంటే ఆయన కృషి ఎలాంటిదో మనం తెలుసుకోగలం. కదిరి పంచాయతీలో పన్ను భారాన్ని రద్దు చేశారు. తన జీవితాన్ని ప్రజాసేవకి అంకితం చేయడమే కాక వివాహం చేసుకోకుండా విప్లవోద్యమంలో నిమగ్నమయ్యారు. ఆయనకు పెళ్లి చేయాలని కుటుంబ సభ్యులు ప్రయత్నించి ఒకరిని ఒప్పించారు. ఆ విషయం తెలుసుకున్న రవూఫ్ ఆ ఇంటికి వెళ్లి తనను పెళ్లి చేసుకుంటే ఇబ్బందులు పడతారని, తన మార్గం చాలా కష్టమైందని, అందువల్ల తనను పెళ్లి చేసుకోవద్దని చెప్పి వచ్చాడట. కదిరి ప్రాంతంలో కమ్యూనిస్టు నాయకుడిగా గుర్తింపు పొందిన నిజాం వలీ తర్వాతి కాలంలో కాంగ్రెస్ నాయకుడిగా మారారుగా. దీనికి నిరసనగా ఆయనపై ఎమ్మెల్యేగా పోటీ చేసి 1200 ఓట్ల తేడాతో ఓడిపోయారు. భాగస్వామ్య అవశేషాలను తుడిచివేసేందుకు అనేక రూపాల్లో పోరాడారు. ప్రధానంగా కదిరి ప్రాంతంలో వేరుశనగ వ్యాపారుల రైతులు మోసం చేస్తూ తూకాలలో తేడాలు చూపిస్తూ వచ్చారు. అప్పట్లో వేరుశనగ పంట భారీగా పండేది. వ్యాపారస్తులు ఏకమై రైతులను మోసం చేసి తప్పుడు తూకాలు వేసేవారు. ఈ విషయంపై అప్పట్లో కరపత్రాలు ముద్రించి పోస్టర్లు వేసి విస్తృతంగా పర్యటించి గ్రామ గ్రామాన వాటిని అతికించి రైతులు మోసపోవద్దని చెప్పేవారు. ప్రధానంగా కూటగుళ్ల గ్రామంలో రైతులను మోసగించిన ఓ రైస్ మిల్లు ఓనర్ను గుర్తించి అప్పట్లోనే ఆ 10,000 వరకు అపరాధ రుసుము వసూలు చేసే గ్రామంలో లైబ్రరీ నిర్మాణం చేసిన ఘనత కామ్రేడ్ రవూఫ్కే దక్కుతుందన్నారు. ఇదే సందర్భంలో నల్ల చెరువులో బ్యాంక్పై దాడి చేసి నగదును తీసుకొచ్చి పేద ప్రజలకు పంచారనే ప్రచారం కూడా అప్పట్లో సంచలనం కలిగించింది. ముస్లింల ఇళ్లల్లో ఉన్న బురాకా పద్ధతిని మార్చేందుకు 50 దశాబ్దాల క్రితమే రవూఫ్ కృషి చేశారు. కమ్యూనిస్టు ఉద్యమంలో చీలిక వచ్చిన సమయంలో మొదట సిపిఎం వైపు నిలిచారు. ఆ తర్వాత చారు మజుందార్ నాయకత్వంలో నక్సల్బరీ ఉద్యమంలో చేరారు. ఇందులో భాగంగా పూర్తి స్థాయిలో విప్లవ ఉద్యమాన్ని నిర్మిస్తూ కలకత్తా నగరంలో అరెస్టు కావడం జరిగింది. ఆయన అరెస్టుకు నిరసనగా అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరిగాయి. తదనంతరం ఆయన ఆర్ఓసి రెడ్ ఫ్లాగ్ పార్టీలను ఏర్పాటు చేశారు. రవూఫ్ 13 సంవత్సరాల పాటు జైల్లో గడిపారు. విడుదలైన తర్వాత కూడా ప్రభుత్వం అనేక కుట్ర కేసులను బనాయించింది. మిగిలిన రోజుల్లో ఎక్కువ భాగం అజ్ఞాతంలో ఉన్నారు. ఆయన రచించిన రక్తగాయం కావ్యం నిషేధానికి గురైంది. లండన్ నుండి వెలువడుతున్న వరల్డ్ టు విన్ పత్రికను వ్యాసాలు పంపేవారు. అదేవిధంగా రెడ్ ఫ్లాగ్ వంటి మంత్లీ మ్యాగజైన్స్ ను నిర్వహించిన ఘనత కూడా ఆయనకే దక్కించుకున్నారు. మంచి వక్తగా, రచయితగా, కమ్యూనిస్టు సేనానిగా రవూఫ్ జిల్లా ప్రజల గుండెల్లో శాశ్వత స్థానం పొందాడు. ఆయన కేసును ఆయనే వాదించుకునేవారు. ఆయన కోర్టుకు హాజరైతే కోర్టులో తాను చెప్పదలుచుకున్న అంశాన్ని గంటా గంటన్నర వరకు గంటాపదంగా అందులోనే ఆంగ్లంలో అనర్గళంగా చెప్పి జడ్జి నిర్ణయాన్ని కూడా పట్టించుకోకుండా వచ్చేసేవారు. స్థానిక జడ్జీలు ఆయన కేసు ఉందంటే సెలవుపై వెళ్లేవారని ప్రజలు పదే పదే చెప్పుకునేవారు. చివరి రోజుల్లో తన శేష జీవితాన్ని 9 సంవత్సరాలు ఒక పూరిగుడిసెలో జీవనం గడిపాడు. 2014 ఫిబ్రవరి 9 అనారోగ్యంతో మృతి చెందారు.